అందుకే చాటును కూడా నోరు జారొద్దు, మనసులో కూడా శాపాలు పెట్టుకోవద్దు, మనసులో కూడా అసూయను కలిగి ఉండొద్దు. పోన్లేబ్బా వాళ్ళు బాగుపడ్డారు, దేవునికి స్తోత్రం. ఆ టైం వచ్చినప్పుడు ప్రభు నాకు కూడా ఇస్తాడు, ఆయనకి మహిమ. ఇప్పుడు బాగుపడ్డ వాళ్ళతో కలిసి నేను కూడా సంతోషిస్తా. నా ప్రభు నా సమయం వచ్చినప్పుడు నా కృపనిస్తాడు, అప్పుడు నేను కూడా ఆనందిస్తా అనుకోవాలే కానీ కుళ్ళుకోకూడదు. కొంతమంది అసలు అబ్బో నాయన అవతల వాళ్ళ ఆశీర్వాదం చూస్తుంటే వీళ్ళ ముఖాలు చూడాది కావు, దరిద్ర ముఖాలు. మిమ్మల్ని కాదులే, ఈ కుళ్ళుబోతు రకాల గురించి చెబుతున్నానులే, ఏం అల్లాడుతుంటారో. దేవుని పిల్లలుగా మనకు తగదు. మూడు సంగతులు చెప్పా. నాలుగవది, మనం చేసే మంచి చెడ్డ రెండూ రాయబడతాయి జ్ఞాపకార్థంగా. మనం మాట్లాడే మాటలు లిఖితమవుతున్నాయట. యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితోనొకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనమా?
16వ వచనం. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
అయిపోలా?
మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండువారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడెను.
అదుగో జ్ఞాపకార్థముగా రాయబడింది గ్రంథము. ఆ గ్రంథములో ఆయన నామమును స్మరించువారు ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వాళ్ళ గురించి రాయబడింది. వాళ్ళు మాట్లాడుకున్న మాటలు రాయబడ్డాయి, వాళ్ళ సంభాషణలు రాయబడ్డాయి. జాగ్రత్త. మనం ఈ దేహంతో జరిగించేటువంటి మంచి క్రియలు రాయబడ్డాయి, చెడిపోయిన కార్యములు కూడా రాయబడతాయి. లేఖనం చెబుతుంది, యూదా పాపము ఇనుప గంటముతో రాయబడెను. యూదా పాపం ఇనుప గంటంతో రాయబడెను. మనం చేసే మంచిని రాసుకుంటున్న దేవుడు మన చెడుతనమును కూడా రాస్తున్నాడు. జాగ్రత్తగా ఉండాలి. అది కూడా జ్ఞాపకార్థంగా వెళ్తుంది అక్కడికి. కొంతమంది పాపములు వారికంటే ముందుగా వెళ్ళుచున్నవి అన్నాడు, చూసావా? కొంతమంది పాపములు వారి వెంట వెళ్ళుచున్నవి, కొందరి పాపములైతే వారికి ముందుగా వెళ్ళుచున్నవి అన్నాడు. మన పాపములు కూడా లిఖితమవుతున్నాయి, రాయబడ్డాయి. కాబట్టే యెషయా గ్రంథములో అన్నాడు, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను. తుడిచివేయటం అంటే అర్థం ఏంటి? రాయబడి ఉన్నాయి. బ్లాక్ బోర్డ్ మీద చాక్ పీస్తో రాస్తే డస్టర్ తీసుకొని తుడిపేస్తాం. అంటే నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచేస్తున్నాను అంటే అంతకుముందు ఏం చేయబడ్డాయి? పెద్దగా చెప్పు, రాయబడ్డాయి.
అంటే మన చర్యలు కూడా రాయబడుతున్నాయి అన్నమాట. మర్చిపోవద్దు. మరి ఎప్పుడు కొట్టివేయబడతాయి, ఎప్పుడు తుడిచివేయబడతాయి అంటే నీవు ఒప్పుకొని ఆ విషయమై దేవుని క్షమాపణ వేడుకుంటే అవి తుడిచివేయబడతాయి. నువ్వు మారు మనసు పొందితే, మారు మనసు పొందాను, నన్ను క్షమించయ్యా, ఆ దోషములను మన్నించయ్యా, నేను అలా ఉండాలనుకోవట్లేదు, నేను అలా చేయాలనుకోవట్లేదు, ప్రత్యేకింపబడిన జీవితమే నాకు ఇవ్వు, నాకొద్దు ఆ దరిద్రం, నేను వదిలేస్తున్నాను, నన్ను క్షమించయ్యా అని అడిగితే తుడిచేస్తాడు. రేపు ఆయన సముఖంలోకి వెళ్ళినప్పుడు నీ గ్రంథం ఓపెన్ చేసినప్పుడు నువ్వు ఒప్పుకున్నవన్నీ అక్కడ తుడిచి వేయబడి ఉంటాయి, అవి కనపడవు. నీ మనసులో నువ్వు రాసుకొని ఉంటావు, కానీ దేవుని ఎదుట ఉన్నటువంటి జ్ఞాపకార్థ గ్రంథంలో అవి ఉండవు. నీకు ఆశ్చర్యం కలిగిద్ది, నీకు ధైర్యం చాలదు, ఎందుకంటే నీ దగ్గర గుర్తున్నాయిగా. ఆయన ముందుకు పోయినప్పుడు నువ్వు ఇబ్బంది పడతా ఉంటావు, కానీ ఆయన ఏ ఫీలింగ్ లేకుండా వచ్చి నిన్ను హత్తుకుంటాడు. నీకు ఇవ్వదలుచుకున్న ఆధిక్యత ఇచ్చేస్తాడు. అప్పుడు నువ్వు ఏడ్చి బాధపడతావు, ఇందుకు తగిన వాణ్ణి కాదు, తగిన దాన్ని కాదు అని. అప్పుడు అంటాడు, ఎందుకు అంటాడు. నేను ఘోర పాపిని అంటావు నువ్వు. ఎక్కడ నీ పాపం అంటాడు ఆయన. ఎక్కడే ఉంది? నా తలకాయలో ఉంది, చాలా చేశాను, నేను మర్చిపోయాను. మర్చిపోను కదా, నీవు మర్చిపోతావా? మర్చిపోవు కదా అంటే, ఏమో నాకు గుర్తులేదంటాడు ఆయన. చూయించు నీ పాపాలు ఏమన్నంటే నీ గ్రంథం ఉందిగా, ఓపెన్ చేసి చూపించి ఎక్కడున్నాయో అంటాడు. ఊరుకో యేసయ్య, నీకు తెలియంది ఏముంది, నా అన్నీ నీకు తెలుసు కదా అంటే, నాకు తెలిసినంతవరకు ఇందులో రాశా, ఉంటే చూపించు, నాకైతే ఏం కనపట్టాలా అంటాడు ఆయన. తీసి చూస్తే ఒక్కటి కనపడదు. నీవు ఒప్పుకున్న ప్రతి అతిక్రమము ఆయన తుడిచివేసి క్లియర్ చేసి ఉంటాడు అక్కడ. కాదు ప్రభా, అప్పుడు నేను ఒకసారి ఇలా చేశాను కదా అంటే, గుర్తొచ్చింది అనడు. గుర్తొచ్చింది అంటే అర్థం ఏంటో తెలుసా? లోపల ఎక్కడో ఉందని అర్థం. నేను తుడిచేశానన్న తర్వాత నువ్వు ఎంత గుర్తు చేయడానికి ట్రై చేసినా నీ గుర్తురాదు. గుర్తొచ్చింది అన్నాడంటే వాటిని తుడిచివేయలేదని అర్థం. చాలా క్లియర్గా ఉంటాడు దేవుడు. మళ్ళాగా నేను అప్పుడే మర్చిపోయా అని, అది నేను అప్పుడు అలా చేశాను కదంటే, ఓహో అదే అదేముందిలే నేను అప్పుడే మర్చిపోయా అంటే లోపల అక్కడే పెట్టుకుంటాడు.
కానీ దేవుడు అట్ట కాదు. ఆహా అదే ఇప్పుడు గుర్తొచ్చి అనడు, అసలు నువ్వు చేయలేదంటాడు ఆయన, నువ్వు చేయలేదంటాడు. అప్పుడు పౌలు గారు, పేతురు గారు, ఏదన్నా భక్తులు లేకపోతే దూతలు, యెషయా గ్రంథం తెలియదా నీకు? ఏంది అంత కష్టపడుతున్నావు ఏంది నీ పాపాలు ఆయన్ని గుర్తు చేయటానికి? ఆయన ఏమన్నా దాచిపెట్టుకున్నాడా ఏంది? ఇప్పుడు గుర్తు వచ్చింది వచ్చిందని మళ్ళీ నీ పాపాన్ని తిరిగి తీసుకొని రావడానికి. యెషయా గ్రంథంలో ఏమి రాసింది? యెషయా గ్రంథము
43వ అధ్యాయం 25వ వచనం. నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేసి ఉన్నాను.
మళ్ళీ ఒక్కసారి చదువునాను.
నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను. నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను.
అద్దుగో మాట, నేను నీ పాపములను
జ్ఞాపకము చేసుకొనను.
ఇక నువ్వు జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో అంటే నీ నీతి కార్యాలు, నీ మంచి కార్యాలు, నీ వలన తన బిడ్డలకు జరిగిన కార్యాలన్నీ తనకు చేసినట్టుగా జ్ఞాపకంలో పెట్టుకుంటాడు. నీ చెడ్డ క్రియలను ఆయన తుడిచివేశాడు. ఎందుకంటే నువ్వు ఒప్పుకున్నావు, పశ్చాత్తాపడ్డావు. కానీ వాస్తవంగా దీనులకు నువ్వు ఇబ్బంది పెట్టినప్పుడు, దీనులను నువ్వు దుర్మార్గం చేసినప్పుడు, అభాగ్యులకు నీవు అన్యాయం చేసినప్పుడు ఎలా రాసుకున్నాడో తెలుసా? తనకు చేసినట్టు రాసుకున్నాడు. నువ్వు ఇతరులకు ద్రోహం చేస్తే అది తనకు చేసినట్టు రాసుకున్నాడు. నువ్వు ఒప్పుకొని మారు మనసు పొందకపోతే నీ దినం చేసి తీరేవాడు అనమాట. అందులో అనుమానం లేదు, పచ్చిగా చెప్తున్నా. అర్థమైందా? ఇతరులకు నువ్వు చేసిన ద్రోహమును తనకు చేసినట్టు రాసుకున్నాడు. నువ్వు మారు మనసు పొంది పశ్చాత్తాపడి ఆ విషయమై క్షమించమని వేడుకోకపోయినట్టయితే ఖచ్చితముగా నీ దినము చేసి ఉండేటివాడే. కానీ నువ్వు క్షమించమని వేడుకున్నావు కదా, దిద్దుకున్నావు కదా, మార్పు చెందావు కదా, కొట్టేశాడు. అది నీకు కనపడదు. గుర్తుపెట్టుకోండి, నోరు లేనోళ్ళు కదా అని వాళ్ళ మీద మనం ఇదయ్యామనుకో, వాళ్ళు నోరు లేనోళ్ళు మౌనంగానే ఉంటారు. నోరు ఉన్నోడు ఒకడు ఉంటాడు, మనుషులందరికీ నోరు ఇచ్చినోడు. ఆయన రాసుకుంటాడు, నీకు ఓవర్ యాక్షన్ ఎక్కువైంది, నీకు తాట తీస్తాను. అది ఏం మాట్లాడుతున్నా? గర్వపు మాటలు, దూషణ మాటలు, లెక్కలేని మాటలు, అహంకారంతో నిండిన మాట, ప్రతిదీ. ఏం లేదు, ఇక్కడ వాగుతూ ఉంటాం మనం, అక్కడ రికార్డ్ అవుతూ ఉంటుంది.
ఎవరి వీడియో వాడికి వాళ్ళకి చూపిస్తాడు. బుక్ కూడా కాదు, బుక్ అండ్ వీడియో కూడా. అహంకారంతో విర్రవీగి దీనుల మీద నువ్వు ఎగబడ్డ విషయాలు, దూషించిన విషయాలు, ద్వేషించిన విషయాలు, సాగించుకున్న విషయాలు, నీ పిల్లల్ని ఒక రకంగా ప్రేమించి ఇతరుల పిల్లల్ని మరో రకంగా ద్వేషించి తెలిసి తెలిసి ఇతరులకు దుర్మార్గం చేసిన అన్యాయపు క్రియలన్నీ రికార్డ్ అయినాయి. మర్యాదగా మారు మనసు పొంది దిద్దుకొని సరి చేసుకుంటే సరే సరి, లేకపోతే రేపు అన్నిటినీ లెక్కలో పెట్టి కోట్ల మంది దూతల ముందు, మానవ జాతి ముందు, అందరి ముందు ప్రశ్నిస్తాడు. మరేంది నీ బతుకు ఇది అంటాడు. ఎందుకు గాలి పోగొట్టుకోవటం ఆడా? ముందే మారు మనసు పొంది సరిదిద్దుకుంటే. ఎంతమందికి అర్థమైందో ఏమో, అర్థమైందా? తనకు చేసినట్టు నువ్వు మంచి చేసినా తనకు చేసినట్టు రాసుకుంటాడు, నువ్వు చెడుతనం చేసినా తనకు చేసినట్టు రాసుకుంటాడు, నువ్వు ఇతరులకు మేలు చేసినా తనకు చేసినట్టు రాసుకుంటాడు, ద్రోహం చేసినా తనకు చేసినట్టు రాసుకుంటాడు. మంచిని రాసుకునేవాడు చెడ్డని రాసుకోడు. భయం ఉండొద్దు గుండెల్లో, అమ్మో రేపు నిలేస్తాడు అక్కడని, రేపు నిలేస్తాడన్న భయం ఉండొద్దు, పోవద్దు అడిగి పోకుండా ఉంటాం ఇక్కడ. సచ్చినట్టు సచ్చిపోవాల్సిందే. స్తోత్రం. ఎట్లా సచ్చినట్టు చచ్చి ఎవరు తప్పించుకుంటారబ్బా? ఎవరు తప్పించుకోరు. కాబట్టి అందరికీ తస్మాత్ జాగ్రత్త చెప్తున్నా, మన చర్యలు కూడా జ్ఞాపకార్థంగా చేర్చబడతాయి. నువ్వు చేస్తున్న మోసాలు, వంచనలు, అవతలి వాళ్ళకు నువ్వు చేస్తున్న పొరపాట్లు, భార్యాభర్తల విషయంలో కానీ తల్లి పిల్లల విషయంలో కానీ మనం క్యారెక్టర్ సరి చేసుకోవాలి. దేవుని సముఖంలో జ్ఞాపకార్థంగా రాయబడుతుంది. ఒక దీనుడైన వాని భార్యను చెరబట్టావనుకో, వాడు దీనుడు, వాడు ఏమనలేడు. కానీ వాని పక్షం అదుగో పైన కూర్చొని ఉన్నాడు, తనకు చేసినట్టు రాసుకుంటాడు. రాసుకొని అప్పుడు చేస్తాడు నీకు చేయాల్సిందే. దావీదు అదే జరిగింది. ఊరియాను చంపించి వాని భార్యను సొంతం చేసుకున్నాడు. నేను రాజును, నన్ను ఎవడు రానేది అనుకున్నాడు. నాతాను రానే వచ్చాడు. కథ చెప్తాను నానా అన్నాడు. ఆ చెప్పండి అయ్యగారు అన్నాడు. కథ మొత్తం చెప్పాడు. ఎవడా దుర్మార్గుడు అంత అన్యాయం చేసినాడు, వాడిని వేసి పడేస్తా చెప్పన్నాడు. <laughs> దావీదు, ఆ మనుష్యుడవు నువ్వే.
ఊరియా భార్యను నీవు రహస్యంగా కూడావు, కానీ నువ్వు చేసిన దుర్మార్గానికి నీ కడుపును పుట్టిన నీ కొడుకే నీ ఉపపత్నులను, నీకు చెందిన వారిని ఇశ్రాయేలు సర్వ సమాజము చూచుచుండగా వాడు పాడు చేస్తాడు. అనుభవించు. భక్తులనే వదిలిపెట్టలా. దాహలు మేలు చేస్తాడులే, మేలు చేస్తాడులే, చేస్తాడు. ఆడ ఎక్కడ చేసి ఆడ చేస్తా, ఆడ పాపాలు ఆడ చేసుకుంటా మేలు చేస్తాడు, మేలు చేస్తాడు, మేలు చేస్తాడు, మేలు చేస్తాడు. పద్దాకలు అదే పాట. మారు మనసు పొందబాకండి. పొందాలా, జీవితాన్ని దిద్దుకోవాలా, క్రమపరుచుకోవాలి, అక్రమాన్ని విసర్జించాలి. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? జాగ్రత్త పడదాం ఎవరికి వాళ్ళం. మీరు, నేను కూడా, అందరం లైవ్ ద్వారా వీక్షిస్తున్న వాళ్ళు కూడా శుక్రవారం అనేక మంది అందుబాటులోకి వస్తారు. ఎవ్వరు మిస్ కావద్దు, జాగ్రత్త. నీ వలన జరిగే మంచి వ్రాయబడుతుంది, నీ రహస్య జీవితంలో జరిగే చెడుతనం కూడా తనకు చేసినట్టే రాయబడుతుంది. జాగ్రత్త పడండి. ప్రతిదానికి లేఖన సాక్ష్యం ఉంది. 2 కొరింథీ 5:10, మనమందరం ఆయన న్యాయపీఠం ముందు నిలబడబోతున్నాం. ఆ రోజు మన వీడియో అంతా ఖాళీ ఉండాలి, మన పేపర్ తెలుపు చేయబడి ఉండాలి. అంటే ఇప్పుడే ఒప్పుకొని క్షమాపణ వేడుకొని మారు మనసు పొందాలి. పద్దాకల పాపంతో ఆటలాడొద్దు. ఏం పట్టించుకోలే, వదిలేస్తాడులే అనుకోవద్దు. సరిదిద్దుకుందాం, మారు మనసు పొందుదాం, దేవుని పాదాలను ఆశ్రయిద్దాం.